Hi hello, welcome to Sharada Saree Centre. అమ్మయ్య, మీకోసం ఈరోజు ఎపిసోడ్లో నేను సెమీ రా మ్యాంగో వెరైటీ చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. సింగిల్ ప్లీట్ వేసుకున్నా లేకపోతే మీరు ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగా పర్ఫెక్ట్గా ఉండే sarees మాట ఇవి. లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు డే అంతా కూడా. కానీ అట్ the same time ఇవి ఫంక్షన్స్కి, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలనుకున్నా కూడా బెస్ట్గా ఉండే sarees మాట సెమీ రా మ్యాంగో sarees. ఇలాంటి వెరైటీస్ నేను ఇంకా చాలా చాలా చూపిస్తూ ఉంటాను కాబట్టి వాటన్నిటిని మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతూ ఉండండి. అలా కాకుండా ఇంకా నేరుగా విజిట్ చేస్తే ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మీరు బల్క్లో తీసుకోవాలనుకున్న హోల్సేల్ రీటైల్ రెండు ఉంటాయి మా దగ్గర. అలాగే పెట్టుబడుల కోసం తీసుకోవాలనుకున్న అన్నిటికీ మంచి ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయి శారదా శారీ సెంటర్లో. ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఇదే ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి చాలా డీటెయిల్గా తెలుస్తుంది వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీగా కస్టమర్స్కి ఎలా అందించాలనేది. దాన్ని బట్టి ఇక్కడ స్టాక్ అంతా కూడా మీకు రెడీ చేసి పెడుతూ ఉంటారు. అది బ వెడ్డింగ్ కలెక్షన్ అయినా లేకపోతే రెగ్యులర్ వేర్ అయినా పార్టీ వేర్ అయినా డిజైనర్ వేర్ కలెక్షన్ అయినా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మా టూ బ్రాంచెస్ అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకో. ఒకటి వచ్చేసి Sharada Saree Centre, Motinagar, Rajiv Nagar, above Union Bank. మరొకటి Sharada Saree Centre, Kondapur, Botanical Garden lane, opposite Karachi Bakery. ఎక్కడికైనా విజిట్ చేయొచ్చు. నేను ఇప్పుడు లేట్ లేకుండా ఈరోజు కలెక్షన్ చూపిస్తున్నాను. డార్క్ నేవీ బ్లూలో సెమీ రా మ్యాంగోలో చూస్తున్నారు. ఇది శారీ డార్క్ నేవీ బ్లూ, చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటుంది, ఎవరికైనా ఈజీగా సెట్ అయ్యే కలర్. దీంట్లో డిజైన్ చూస్తే టూ సైడ్స్ కూడా డిఫరెంట్ బార్డర్స్ తీసుకున్నారు. ఈ బార్డర్లో ఏంటంటే దీన్ని సపరేట్గా ఒక బోర్డరు అలా కాకుండా జరీ వర్క్తో ఒక క్రీపర్ టైప్ బార్డర్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా క్రీపర్ టైప్ బార్డర్ వస్తుంది. తర్వాత దీని మీద ఇలాగా పోల్కా డాట్స్ లాగా వస్తుందన్నమాట. జరీతో వచ్చిన వీవింగ్ పోల్కా బుటీస్ లాగా తీసుకున్నారు. టూ సైడ్స్ క్రీపర్, మధ్యలో అంతా చిన్న చిన్న రౌండ్ సర్కిల్ బుటీస్. ఇది ఫ్రంట్ లుక్ అంతా. తర్వాత ఇది పళ్ళు వస్తుంది. హెవీ జరీ వర్క్ అంతా ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది మనకి. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇది ప్లెయిన్ వస్తుంది, వన్ సైడ్ ఈ బార్డర్ ఇస్తారు. కాబట్టి దీని మీద మెటీరియల్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి మనం మంచి వర్క్ కూడా చేయించుకోవచ్చండి. చాలా గ్రాండ్గా వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటుంది అన్నమాట. సపోర్టివ్గా ఉంటుంది మెటీరియల్. సో ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ semi raw mango silk price వచ్చేసి ఈ sari price two thousand one hundred రూపీసే పడుతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంది. నెక్స్ట్ ఇందులో ఉన్న కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇది బ్రైట్ రెడ్ షేడ్ ఒకటి తీసుకున్నారు, చాలా బాగుంది. ఇది లావెండర్కి పింక్కి మధ్యలో ఉంటుంది ఈ షేడ్ అయితే డిఫరెంట్గా. ఇది ఒకటి లైట్ షేడ్, మంచి ఆనంద బ్లూ అండి, చాలా బాగుంటుంది. ఇలాగా చాలా బ్రైట్గా కూడా ఉంటుంది కట్టుకున్నప్పుడు ఈ శారీ అయితే. లైట్ పింక్ కలర్లో ఒక శారీ ఉంది, అన్నిటి మీద గోల్డెన్ జరీతో వచ్చింది మనకి డిజైన్ అయితే. ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. లైట్ కలరు పేస్టల్ షేడ్ తీసుకున్నారు. డార్క్ బాటిల్ గ్రీన్ తప్పనిసరిగా ఒక ఆప్షన్ ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇది కూడా కట్టినప్పుడు చాలా స్కిన్ కూడా చాలా ఫెయిర్ అనిపిస్తుంది అన్నమాట ఇలాంటి కలర్స్లో. సో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండాలంటే ఇలాంటి ప్యారెట్ గ్రీన్స్ చాలా బాగుంటాయి. ఇదైతే వైన్ కలర్ వస్తుందండి, మెరూన్ నుంచి వైన్ కలర్కి దగ్గరలో ఉంటుంది, మధ్యలో ఉంటుంది ఈ కలర్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మంచి ఫెమినైన్ పింక్ కలర్ ఇచ్చారు. సో టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో మనకి ఈ సెమీ రాస్ రా మ్యాంగో సిల్క్లో వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి, మంచి కలర్ ఆప్షన్స్. ఇప్పుడు మరో మోడల్ చూద్దాం. సెమీ రా మ్యాంగోలో ఇది మరొక మోడల్. ఇది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది చూడండి. ఇందాక మనం ఒక సింగిల్ కలర్లో చూసామన్నమాట, అంత సెల్ఫ్ వస్తుంది. ఇదేంటంటే కాంట్రాస్ట్ బార్డర్స్లో ఇచ్చారు, మంచి షైనింగ్ కూడా ఉంది. అండ్ దీంట్లో డిజైన్ గురించి మాట్లాడుకుంటే కనుక టూ సైడ్స్ బార్డర్స్లో పర్పుల్ కలర్ ఇచ్చి ఒకటంతా గోల్డెన్ కలర్ బంచ్ ఇచ్చారు ఒక సర్కిల్, తర్వాత సిల్వర్ సిల్వర్ కలర్ ఒక సర్కిల్ వస్తుంది జరీతో. ఇలా ఆల్టర్నేట్గా ఈ సర్కిల్స్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ బుటీ డిజైన్ కూడా ఏంటంటే పీచ్ కలర్ మీద ఒకటి ఆల్టర్నేట్గా సిల్వర్, ఇంకొకటి గోల్డెన్ కలర్, ఇలాంటి జరీ బూటీస్ వస్తాయి. త్రోట్ శారీ అంతా ఇలా ఉంటుంది మనకి, కలర్ఫుల్గా వస్తాయి శారీస్ అన్నీ. సో ఇది ఇదేమో పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు విత్ జరీ. అండ్ బ్లౌజ్ కూడా అంతే, ఇందాక చెప్పినట్లుగా వన్ సైడ్ ఈ బార్డర్ కంటిన్యూ అవుతుంది, మిగతా అంతా ప్లెయిన్ వస్తుంది. హెవీ వర్క్ చేయించుకోవాలనుకున్నా చాలా సపోర్టివ్గా ఉంటుంది అన్నమాట మెటీరియల్ అనేది. సో ఇది కలర్ కాంబినేషన్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. ఇది శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred and twenty rupees పడుతున్నాయి. Semi raw mango. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తా. ఇది లైట్ లావెండర్ కలర్కి కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారు. లైట్ బ్లూ కలర్కి డార్క్ నేవీ బ్లూ, మంచి డిఫరెంట్ కాంబినేషన్ అండ్ మంచి కాంట్రాస్ట్ తెలుస్తుంది ఇది. ఇది lavender, light baby pink lavender మిక్స్డ్గా ఉంది. దీనికి contrast dark navy blue. Fenugreek yellow, దీనికి కాంట్రాస్ట్ డార్క్ గ్రీన్. ఇది లైట్ బ్లూకి ఆనంద blue, light and dark contrast తీసుకున్నారు.
ఇది లైట్ ప్యారెట్ గ్రీన్, దీనికి కాంట్రాస్ట్ అయితే మరూన్, చాలా బాగుంది కాంబినేషన్. ఇది పింక్కి కాంట్రాస్ట్ రెడ్ కలర్ ఇచ్చారు. ఇవి కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది అన్నమాట కాంట్రాస్ట్ కలర్స్. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి. మీరు ఎందులో అయినా ప్యూర్ వెరైటీ చూడాలనుకున్నా, సెమీ వెరైటీస్ చూడాలనుకున్నా చాలా చాలా మోడల్స్ వస్తూ ఉంటాయండి. ఫ్యాన్సీ అయినా, వర్క్ అయినా, లేకపోతే వెడ్డింగ్ కలెక్షన్ అంటే పట్టు చీరలైనా అన్ని వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. పెద్ద స్టోర్స్ కాబట్టి రెండు కూడా అన్ని మోడల్స్ ఈజీగా దొరికేస్తాయి, బడ్జెట్లో కూడా దొరుకుతాయి. ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ కాబట్టి అన్ని రకాలు తెలుసు వీళ్ళకి, కలెక్షన్ ఎలాంటిది కస్టమర్స్ కోరుకుంటారు అనేది కూడా. సో దాన్ని బట్టి ప్లాన్ చేస్తారు. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ఒకసారి షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం మా టూ బ్రాంచెస్లో ఎక్కడికైనా విజిట్ చేయండి. దూర ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రం మీరు ఆన్లైన్ ఆప్షన్ అనుకుంటే ఇలాగే కూడా నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. మరి నేరుగా రావాలనుకున్న వాళ్ళ కోసం అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Sharada Saree Centre, Motinagar, Rajiv Nagar, above Union Bank. ఇది ఒక అడ్రస్. మరొకటి మరొక బ్రాంచ్ శారదా మరొక branch Sharada Saree Centre, Kondapur, Botanical Garden Lane, opposite Karachi Bakery. మీరు ఎక్కడికి విజిట్ చేసినా హోల్సేల్ రీటైల్ రెండు ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీ బడ్జెట్లో మీరు పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు sarees. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ sareesతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.